హాయ్, అందరికీ నమస్కారం. నవోదయలో సీట్ సాధించాలంటే కోచింగ్ అవసరమా? ఈ విషయం గురించి ఈ వీడియోలో ప్రస్తావిస్తాను. జేఎన్విఎస్టి జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన జరగనుంది. మరి ఈ టెస్టులో అత్యధిక మార్కులు స్కోర్ చేసి సీట్ సాధించాలంటే కోచింగ్ అవసరమా అనేదానికి సంబంధించి మూడు అంశాల గురించి నేను ప్రస్తావిస్తాను. ఒకటి సమయము, రెండవది సిలబస్సు, మూడవది పోటీ. ఈ మూడింటిపై మనకు పూర్తి అవగాహన ఉన్నట్లయితే కోచింగ్ అవసరమా లేదా అనే దాని గురించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోగలుగుతాము. ఒకటి సమయం. జనవరి ఎయిటీన్ రెండు వేల ఇరవై ఐదు వరకు దరిదాపు నాలుగున్నర నెలల సమయం ఉంది. ఈ సమయము లోపల ఇచ్చినటువంటి సిలబస్ను పూర్తి చేసుకొని టెస్ట్కు సిద్ధం కావాలి. జనవరి ఎయిటీన్ అంటే వీళ్ళ యొక్క ఐదవ తరగతి విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ పూర్తి కాదు. అప్పటి వరకు సిలబస్ కూడా పూర్తి కాదు, వారి యొక్క స్కూల్ సిలబస్ పూర్తి కాదు. కానీ టెస్ట్ మాత్రం జనవరి ఎయిటీన్ రెండు వేల ఇరవై ఐదున రాయవలసింది. కాబట్టి ఈ సమయం లోపల వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ను నేర్చుకుని సిద్ధం కావాలి. ఇక రెండవది సిలబస్. ఈ సిలబస్ అనేది నవోదయ విద్యాలయ సమితి జేఎన్విఎస్టి జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్టుకు గాను ప్రత్యేకంగా ఇచ్చి ఆ సిలబస్పై వారు టెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ సిలబస్ అనేది వారి యొక్క క్లాస్ సిలబస్లో పూర్తిగా లేదు. కాబట్టి మనము ఈ యొక్క సిలబస్ను పూర్తిగా సమగ్రంగా నేర్చుకోవాలి. ఈ సిలబస్ స్వతహాగా నేర్చుకొని టెస్టుకు సిద్ధం కావడము సాధ్యమవుతుందా ఆలోచించాలి. ఇక మూడవది పోటీ. పోటీ ఎలా ఉంటుంది అంటే తెలంగాణలో అయితే ఉమ్మడి జిల్లాల ప్రకారంగా తొమ్మిది నవోదయ విద్యాలయాలు ఉన్నాయి.
ఈ తొమ్మిది నవోదయ విద్యాలయాల్లో ప్రతి విద్యాలయంలో దరిదాపు ఎనభై మందిని తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎనభై సీట్లకు గాను దరిదాపుగా పది పన్నెండు వేల మంది అప్లై చేసుకుంటారు. పది పన్నెండు వేల మంది పోటీలో ఉంటారు. మరి ఈ పది పన్నెండు వేల మంది పోటీదారులో మనము ముందుండాలంటే మరి కోచింగ్ అవసరమా? ఇంకొక విషయం, కొంతమంది నవోదయ విద్యాలయాల్లో చదివిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క ఫలాలను అనుభవించి ఉంటారు. వాళ్ళ యొక్క పిల్లలు చదివి ఉంటారు. నవోదయలో చదివే విద్యార్థులు పాదాలకు వేసుకునే, షూస్కు వేసుకునే పాలిష్ దగ్గర మొదలుకొని ఎయిర్స్కు వేసు పెట్టుకునే ఆయిల్ వరకు ప్రతిదీ ఉచితంగా పొంది దరిదాపుగా పదిహేను లక్షల ప్రయోజనము పొంది ఉంటారు. అందువల్ల వారు వారి యొక్క మిగతా పిల్లలను కూడా అందులో చేర్పించడానికి, అందులో సీట్ సాధించడానికి ముందు నుంచే శిక్షణ ఇప్పించుకోవడం జరుగుతుంది. ముందు నుంచే వాళ్ళు అంటే దరిదాపు ఫోర్త్ థర్డ్ ఫోర్త్ నుంచే ఇలాంటి కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థుల యొక్క నాలెడ్జ్ని అనేది పెంచుకోవడం జరుగుతున్నది. అందుగురించే నవోదయ విద్యాలయ సమితి కూడా ఏటేటా పేపర్ యొక్క స్థాయిని పెంచుతున్నది. ఎందుకు? మామూలుగా ఇచ్చినట్లయితే ఎంతోమంది విద్యార్థులు ఫుల్ టు ఫుల్ మార్క్స్, నూటికి నూరు మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. అప్పుడు సీట్ల కేటాయింపు ఎలా? అందుకే అందుకుగానే వాళ్ళు ఇచ్చే అటువంటి ముఖ్యంగా మ్యాథ్స్, ఇంగ్లీష్ పేపర్స్ మామూలు స్థాయి విద్యార్థులు రాసే విధంగా ఉండడం లేదు. స్కూల్ స్థాయి విద్యార్థులు రాసే విధానంగా విధానంలో లేవు. ప్రత్యేకంగా కోచింగ్ తీసుకొని మెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే తప్ప సాధించలేని విధంగా ఆ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కాబట్టి నవోదయలో సీటు సాధించడమే మీ యొక్క లక్ష్యమైతే కోచింగ్ అవసరమా లేదా అనేది ఈ అన్ని అంశాలను చూసుకొని మీరు మంచి కోచింగ్ కోచింగ్ సెంటర్లో చేర్పించుకుంటే మంచిదని నా యొక్క అభిప్రాయం.
మా దగ్గరే చేర్పించమని కాదు ఇక్కడ విషయం. చాలామందికి నవోదయలో సీట్ సాధించుకోవాలనే తపన ఉంటుంది. అయితే కొంతమంది మిడిమిడి జ్ఞానం ద్వారా వారు వారి యొక్క అవకాశాలను కోల్పోయి ఆ తర్వాత బాధపడుతున్నారు. తర్వాత కాల్ చేసి, సార్ ఇట్లయితే బాగుండేది, నేను కోచింగ్ తీసుకుంటే సీట్ వచ్చేది, మా పాప క్లెవరు, మా బాబు చాలా టాలెంటెడ్ అని అంటుంటారు. కాబట్టి అయిపోయాక అనుకుంటే ప్రయోజనం ఏముండదు. అవకాశం వచ్చినప్పుడే సద్వినియోగపరచుకోవాలి. మామూలుగా అయితే పదిహేను ఇరవై వేల ఫీజుతో కూడా కోచింగ్ తీసుకొని సీట్ సాధించుకోవచ్చు. పది పది పదిహేను వేల కోసం చూసుకొని దరిదాపు అనుకున్న లక్ష్యము నవోదయ సీటు సాధించడం, తద్వారా పదిహేను లక్షల ప్రయోజనాన్ని పోగొట్టుకోవద్దు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతున్నది. దీని గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను వాటికి రెస్పాండ్ అవుతాను. Thank you. Thank you for watching this video.